మధ్యప్రాచ్యంలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇప్పటికే రెండేళ్లుగా రష్యా ఉక్రెయిన్ మధ్య భీకరమైన యుద్ధం జరుగుతుంది. ఆరు నెలల క్రితం మొదలైన ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధంలో ఇరు పక్షాలు విచక్షణారహితంగా దాడులు చేసుకుంటున్నాయి. ఈ యుద్ధాల్లో వేలాది మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. తాజాగా ఇప్పుడు మరో యుద్ధానికి వేళ అయ్యింది. ఇరాన్ ఎంబసీపై israel దాడి చేయడంతో ఇరాన్ ప్రతిదాడికి సిద్ధమవుతుంది. మరికొద్ది రోజుల్లోనే ఇజ్రాయెల్పై ఇరాన్ మెరుపు దాడులు చేసేందుకు సిద్ధమవుతుంది. దీంతో ఎప్పుడు ఏం జరుగుతుందోనని ప్రపంచ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven. ఓవైపు గాజాలోని హమాస్ మిలిటెంట్లను అంతమొందించాలని చూస్తున్న ఇజ్రాయెల్కు హిజ్బుల్లా మిలిటెంట్ల నుంచి దాడులు ఎదురవుతున్నాయి. దీంతో సిరియాపై బాంబుల వర్షం కురిపిస్తోంది. హిజ్బుల్లా మిలిటెంట్లపై వైమానిక దాడులు చేస్తున్న israel సిరియాలోని ఇరాన్ ఎంబసీపై దాడులు చేసింది. ఈ నేపథ్యంలో ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సిరియా రాజధాని డమాస్కస్లో ఇరాన్ రాయబార కార్యాలయంపై జరిగిన దాడిలో ఇరాన్కు చెందిన సీనియర్ మిలిటరీ కమాండర్లు మరణించారు. దీనికి ఇజ్రాయెలే కారణమని ఇరాన్ నిందిస్తోంది. ఈ దాడి తర్వాత israel తప్పకుండా ప్రతీకారాన్ని ఎదుర్కొంటుందని ఇరాన్ వార్నింగ్ ఇచ్చింది. Iran supreme leader Ayatollah Ali Khamenei Israel తప్పక శిక్షించబడాలని స్పష్టం చేశారు. దీంతో ఈ రెండు దేశాల మధ్య యుద్ధం అనివార్యంగా మారింది. రంజాన్ తర్వాత ఎప్పుడైనా ఇరాన్ ఇజ్రాయెల్పై దాడికి తెగబడొచ్చనే వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో పలు దేశాలు తమ పౌరులకు కీలక ఆదేశాలు జారీ చేస్తున్నాయి. తాజాగా ఏప్రిల్ పదమూడు వరకు ఇరాన్ రాజధాని తెహ్రన్కి వెళ్లే లుఫ్తాన్సా ఎయిర్లైన్స్ విమానాలను నిలిపివేస్తున్నట్లు ఆ సంస్థ తెలిపింది. ఫ్రాంక్ఫర్ట్ నుంచి టెహ్రన్కి విమానాలను నడపకూడదని నిర్ణయించుకుంది. మరోవైపు రష్యా తన పౌరుల్ని మిడిల్ ఈస్ట్, ముఖ్యంగా israel, లెబనాన్, పాలస్తీనా భూభాగాలకు వెళ్లొద్దని కోరింది. ఈ ప్రాంతంలోని అన్ని దేశాలు సంయమనం పాటించాలని రష్యా కోరింది. మరోవైపు ఇరాన్ దాడి చేస్తుందనే వార్తల నేపథ్యంలో israel పూర్తిగా అప్రమత్తమైంది. దక్షిణ గాజాలోని israel దళాలను వెనక్కి రప్పించింది. israel వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో బంకర్లను సిద్ధం చేస్తోంది. మరోవైపు జీపీఎస్ నావిగేషన్పై నియంత్రణ విధిస్తోంది. ఇరాన్ ప్రతీకార చర్యలకు దిగుతుందనే భయాలు israel ప్రజలలో కనిపిస్తున్నాయి. దీంతో పౌరులు నిత్యావసరాలు, నీటిని నిల్వ చేసుకోవడానికి పరుగులు పెడుతున్నారు. ఇరాన్ యుద్ధానికి సిద్ధమని చెప్పడంతో israel ప్రధాని నేతన్యాహు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇతర ప్రాంతాల్లోనూ దాడులు కొనసాగిస్తామని israel ప్రధానమంత్రి బెంజమిన్ నేతన్యాహు పేర్కొన్నారు. దాడుల నుంచి రక్షణ, దేశ భద్రతా అవసరాల దృష్ట్యా తాము అన్ని విధాలుగా సిద్ధమవుతున్నట్లు తెలిపారు. ఇలా చెప్పడం చూస్తుంటే మధ్యప్రాచ్యంలో యుద్ధం మరింత విస్తరించే ప్రమాదం ఉన్నట్లు కనిపిస్తోంది. మరోవైపు ఇటీవల గాజా దక్షిణ ప్రాంతం నుంచి israel పాక్షికంగా తన దళాలను ఉపసంహరించుకుంది. ఖాన్ యూనిస్ నగరం నుంచి israel కొంతమంది సైనికులను బయటకు తీసుకువస్తున్నట్లు మిలిటరీ అధికారులు తెలిపారు.
రఫా బార్డర్ వద్ద మెరుగైన మానవతా కార్యక్రమాల కోసం ఈ చర్య తీసుకున్నట్లు israel తెలుపుతోంది. అయితే israel పాక్షిక ఉపసంహరణ ఇరాన్ దాడి చేస్తుందనే అనుమానాల నేపథ్యంలో జరిగినట్లు తెలుస్తోంది. ఇరాన్ అత్యున్నత మిలిటరీ అధికారి చనిపోవడంతో ఆ దేశం ఇజ్రాయెల్పై తీవ్ర ఆగ్రహంతో ఉంది. ఇరాన్ ఏ నిమిషంలోనైనా యుద్ధం ప్రారంభించే అవకాశం ఉన్న నేపథ్యంలోనే israel తన బలగాలను గాజా నుంచి ఉపసంహరించుకుందనే వాదనలు వినిపిస్తున్నాయి. మరోవైపు హమాస్పై దాడులు చేస్తున్న ఇజ్రాయెల్కు అమెరికా సహకారం అందిస్తోంది. గాజాలో కాల్పుల విరమణ చేయాలని చెప్తూనే ఇజ్రాయెల్కు అమెరికా మద్దతిస్తోంది. తాజాగా సిరియాలోని ఇరాన్ ఎంబసీపై దాడి జరిగిన నేపథ్యంలో ఇరాన్ అమెరికాకు వార్నింగ్ ఇచ్చింది. తాము ఇజ్రాయెల్పై యుద్ధానికి దిగబోతున్నట్టు ప్రకటించింది. ఇందుకు యుఎస్ దూరంగా ఉండాలని హెచ్చరించింది. నేతన్యాహు ఉచ్చులో చిక్కుకోవద్దంటూ యుఎస్కు సూచించింది. iran israel మధ్య జరిగే యుద్ధంలో అమెరికా దూరంగా ఉండాలని, అప్పుడే మీరు సురక్షితంగా ఉంటారని తెలిపింది. అయితే దీనిపై స్పందించిన అమెరికా ఇజ్రాయెల్లో ఉన్న తమ పౌరులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయొద్దని కోరిందని ఇరాన్ తెలిపింది. అయితే దీనిపై ఇప్పటి వరకు అమెరికా అధికారికంగా స్పందించలేదు. గతేడాది అక్టోబర్లో ఇజ్రాయెల్పై హమాస్ మిలిటెంట్లు చేసిన మారణ హోమం నుంచి తేరుకుని వెంటనే గాజాపై israel యుద్ధాన్ని ప్రకటించింది. ఈ నేపథ్యంలో హమాస్కు మద్దతుగా ఉన్న లెబనాన్కు చెందిన మిలిటెంట్ గ్రూప్ ఇజ్రాయెల్పై వైమానిక దాడులతో తెగబడుతోంది. ఓవైపు గాజాపై israel దాడులు చేస్తుంటే మరోవైపు హిజ్బుల్లా గ్రూప్ ఇజ్రాయెల్పై విరుచుకుపడుతోంది. దీంతో హిజ్బుల్లా గ్రూప్ను అంతం చేయాలని israel భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే సిరియాలో దాడులు చేసింది. గత కొద్ది రోజులుగా లెబనాన్పై israel రాకెట్లతో దాడి చేస్తోంది. హిజ్బుల్లా సైనిక కార్యకలాపాలకు ఉపయోగించే వర్క్షాప్పై యుద్ధ విమానాలతో దాడి చేసినట్టు israel అంగీకరించింది. ఈ దాడి తర్వాత లెబనాన్ నుంచి ఇజ్రాయెల్కు ప్రతిఘటన ఎదురైంది. పారామెడిక్స్ కేంద్రంపై దాడి జరగగానే లెబనాన్ యాభైకి పైగా రాకెట్లతో విరుచుకుపడింది. గతేడాది israel హమాస్ మధ్య యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి లెబనాన్ సరిహద్దుల్లో israel దాడులకు పాల్పడుతోంది. అప్పటి నుంచి అనేక దాడులు చేపట్టినా ఈ ఏడాది ఫిబ్రవరి నుంచి అటాక్స్ను ఉధృతం చేసింది. నెల రోజుల వ్యవధిలోనే నాలుగు సార్లు దాడి చేసింది. ఇప్పటి వరకు చేసిన దాడిలో సోమవారం వంద మందికి పైగా హిజ్బోలా మిలిటెంట్లు, సాధారణ పౌరులు మరణించారు. ఉగ్రవాద సంస్థలకు ఇరాన్ ఆర్థిక సహకారం అందిస్తోందని, యూదులపై ఉన్న వ్యతిరేకతతో తమ ప్రయోజనాలకు వ్యతిరేకంగా దాడులకు దిగుతోందని israel ఆరోపిస్తోంది. ఇరాన్ తన ప్రాక్సీల ద్వారా దాడులు చేయిస్తుందని israel ప్రధానంగా ఆరోపిస్తోంది. హమాస్ హిజ్బుల్లాకు ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్ సహకరిస్తున్నారని ఆరోపిస్తోంది. ఇప్పటికే గాజాపై యుద్ధం చేస్తున్న israel ఇప్పుడు ఇరాన్తోనూ కయ్యానికి కాలు దువ్వింది. దీంతో మరికొద్ది రోజుల్లోనే ఇరాన్తో యుద్ధం ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే గాజాపై యుద్ధాన్ని విరమించాలని ఇజ్రాయెల్ను హెచ్చరిస్తున్న యుఎస్, యూకే ఇప్పుడు ఇరాన్ పైన యుద్ధానికి వెళితే ఈ రెండు దేశాలు ఏ విధంగా వ్యవహరిస్తాయో వేచి చూడాలి.